హాయ్ ఫ్రెండ్స్, చంటిని ఇంటికి తీసుకువస్తారు సింధూర కేశవ. చంటి గడపలో కాలు పెట్టబోయి సత్యవతిని తలుచుకొని కాలు వెనుకకు తీసుకుంటాడు. చంటి గడపలోనే ఆగి చంచలమ్మ సత్యవతిని యాక్సిడెంట్ చేసిన విషయాల్ని గుర్తు చేసుకుంటాడు. తర్వాత సింధూరతో ఇలా అంటాడు, ఇప్పుడు మీకు ఇష్టమే సంతోషమేనా? నాకు సంతోషమేమిటని సింధూర అడుగుతుంది. మీరు ఈ ఇంటి కోడలిగా రావాలని కలలు కన్నారు కదా, ఇప్పుడు మీకు చంచలమ్మ గారు అత్తయ్య గారు అంటాడు చంటి. నాకు అత్తమ్మ కావడానికి ముందు మీకు అమ్మ అండి అని సింధూర అంటుంది. నాకు అమ్మ అంటే సత్యవతి గారు మాత్రమే అని చంటి అనగానే చంచలమ్మ చాలా బాధపడుతుంది. సింధూర కేశవ షాక్ అవుతారు. చంచలమ్మ గారు నాకెప్పటికీ అమ్మ కాదు అని చంటి అంటూ ఉండగా చంచలమ్మ చ చంటి మాటలకు చాలా ఏడుస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.